హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి toxic friendships or toxic relatives. మనం బాగున్నామా లేదా, మన లైఫ్లో హ్యాపీగా ఉన్నామా లేదా మనకి ఎలా తెలుస్తుంది? మనం మెయింటైన్ చేసే సర్కిల్ అంటే లైక్ ఫ్రెండ్షిప్స్, రిలేషన్షిప్స్, రిలేటివ్స్, వీటి మీదే డిపెండ్ అయి ఉంటుంది. టోటల్గా వీటి మీద కీ రోల్ ప్లే చేస్తుందండి. మన రిలేషన్షిప్స్, ఫ్రెండ్షిప్స్ కరెక్టా కాదా, టాక్సికా కాదా, అసలు ఏ విధంగా చూజ్ చేసుకోవాలి, ఎవరిని కరెక్ట్గా చూజ్ చేసుకోవాలి, ఎవరిని పక్కకు పెట్టాలి. అండ్ మనకు ఒక రిలేషన్షిప్ కానివ్వండి, ఒక ఫ్రెండ్షిప్ కానివ్వండి, అది మనకు కరెక్ట్ అనుకున్నప్పుడు వాళ్ళ కోసం మనం కాంప్రమైజ్ అవ్వచ్చు, అడ్జస్ట్ అవ్వచ్చు. అలా ఉన్నా కూడా కొన్ని రిలేషన్షిప్స్ బ్రేక్ అవుతూ ఉంటాయి. వాటిని డ్రామా లేకుండా ఏ విధంగా యాక్సెప్ట్ చేసుకుంటూ ఉండాలి. అండ్ కొన్ని అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. మన లైఫ్లో ఒక స్టెప్ ముందుకు వెళ్ళాలన్నా, మన లైఫ్ అనేది అక్కడితో స్టాప్ అవ్వాలన్నా కూడా మనం మెయింటైన్ చేసే కరెక్ట్ ఫ్రెండ్షిప్స్ వలన, రిలేషన్షిప్స్ వలన డిపెండ్ అయి ఉంటుందండి. వాటిని ఏ విధంగా కరెక్ట్గా చూజ్ చేసుకోవాలి. ఓకే, ఎస్, నేను ఇక్కడ ఇది చెప్పే ముందు ఇక్కడ ఫ్రెండ్షిప్ని 3 టైప్స్గా చెప్తానండి. ఫస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్ ఫర్ రీజన్స్. వీళ్ళు మన లైఫ్లోకి కొన్ని పర్టికులర్ పనుల కోసం, కొన్ని పర్టికులర్ కారణాలతోనే మన లైఫ్లో వీళ్ళు ఎంటర్ అవుతూ ఉంటారు. అంటే లైక్ ఎగ్జాంపుల్ ఎలా చెప్పొచ్చు అంటే, మీరు చదువుకునేటప్పుడు మీకు హెల్ప్ చేసే, మీకు ఎగ్జామ్లో హెల్ప్ చేసే సీనియర్స్ కానివ్వండి, అండ్ మనకి ఏదన్నా సర్టిఫికేట్స్, ఏదన్నా ఆఫీస్ పనులు కావాలనుకున్నప్పుడు ఆ ఆఫీస్లో ఉండే జాబ్ హోల్డర్స్తో మన అవసరం కానివ్వండి, మనం ఏదైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఆ బిల్డర్ మనకిచ్చే అడ్వైజెస్తో వాళ్ళతో ఫ్రెండ్షిప్స్ కానివ్వండి, ఇలా లైక్ ఎగ్జాంపుల్ ఇలా తీసుకోవచ్చు. వీళ్ళు మన లైఫ్లోకి ఎలా ఎంటర్ అవుతున్నారు? ఆ టైంలో ఆ పర్టికులర్ రీజన్స్తో ఆ అవసరాలకే మనకి ఎంటర్ అవుతున్నారు. వీళ్ళతో మన పరిచయం ఎలా ఉంటుంది? ఆ టైం వరకే ఉంటుంది, ఆ కొద్దిసేపే ఉంటుంది, ఆ కొన్ని రోజులే ఉంటుంది. తర్వాత వాళ్ళెవరో మనం ఎవరో, వీళ్ళు మన లైఫ్లోకి ఇలా ఎంటర్ అవుతూ ఉంటారండి. వీళ్ళని ఫ్రెండ్స్ ఫర్ రీజన్స్ అనొచ్చు. కొన్ని రీజన్స్ వల్ల వీళ్ళు మన లైఫ్లోకి ఎంటర్ అవుతూ ఉంటారు. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఫర్ సీజన్స్. అంటే వీళ్ళు సీజన్ వారీగా మన లైఫ్లో ఎంటర్ అవుతూ ఉంటారు. అంటే లైక్ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అవనివ్వండి, మనకి 10th, inter, degree, BTech and marriage అయ్యాక, అండ్ మనకి ట్రాన్స్ఫర్లో వేరే ఊరు వెళ్ళినప్పుడు అక్కడ ఫ్రెండ్స్ అవనివ్వండి, మీ జాబ్లో స్టార్టింగ్లో కొంతమంది కానివ్వండి, మీకు ప్రమోషన్స్లో వెళ్ళాక మళ్ళీ కొంతమంది ఎంటర్ అవ్వటం కానివ్వండి, ఇంకా చెప్పాలంటే మన అపార్ట్మెంట్స్లో కానివ్వండి, మన నైబర్స్ అవనివ్వండి, మన కిడ్స్ పేరెంట్స్ అవనివ్వండి, వీళ్ళందరూ కొంతమంది కొన్ని రోజులు, కొన్ని మంత్స్, కొన్ని నెలలు, కొన్ని ఇయర్స్ మాత్రమే మన లైఫ్లో ఉంటారు. వీళ్ళని సీజన్ ఫర్ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. వీళ్ళతో ఫ్రెండ్షిప్ ఎలా ఉంటుంది? గ్రూప్లో హాయ్ హలో వరకు, వాట్సాప్లో హాయ్ హలో వరకు, ఎప్పుడన్నా అవసరం ఉంటే కాల్స్ లైట్గా ఇలానే ఉంటుంది. ఇంతకు మించి వీళ్ళతో ఉండదు. వీళ్ళని సీజన్ ఫర్ ఫ్రెండ్స్ అంటారు. సీజన్ వారీగా మన లైఫ్లోకి ఎంటర్ అవుతుంటారు. ఒక్కో ఏజ్ని బట్టి, ఒక్కో స్టేజ్ని బట్టి, మనం చేసే వర్కింగ్ ప్లేస్లో బట్టి ఇలా మన లైఫ్లో ఎంటర్ అవుతూ ఉంటారు. వీళ్ళు season for friends. Okay, yes. And next one వచ్చేసరికి సీజన్ ఫర్ లైఫ్. వీళ్ళు మన లైఫ్లో ఎలా ఉంటారంటే మన లైఫ్ లాంగ్ అని కూడా చెప్పొచ్చు. బట్ ఇలా ఇవాళ రేపు ఉండకపోవచ్చు. వీళ్ళని మనం ఎలా చెప్పొచ్చు అంటే మన గుడ్ ఆర్ బ్యాడ్, మన మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, మన హైస్ కానివ్వండి, మన లోస్ కానివ్వండి, ప్రతిదీ కూడా మన గురించి తెలుసుకొని ఉండేవాళ్ళు మన లైఫ్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు. మనం ఏదైనా షేర్ చేసుకోవాలన్నా, మనం వాళ్ళని డిమాండ్ చేసి అడగాలన్నా, మన పర్సనల్స్ చెప్పాలన్నా, వాళ్ళు మనకి హెల్ప్ చేయాలన్నా, మనం ఏదైనా వాళ్ళకి చేసేటట్లు ఉండాలన్నా కూడా ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలాంటి వాళ్ళు ఉండాలండి. మనం ఎంత బాధ పెట్టినా కూడా వాళ్ళు మనమే కావాలనుకొని మన చుట్టూనే ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఎక్కడో ఒక చోట ఉంటూ ఉంటారండి. బట్ ఇవాళ రేపు కష్టంగా ఉంది, బట్ ఉండొచ్చు. బట్ ఎందుకు మెయింటైన్ చేయలేకపోతున్నామంటే లాంగ్ డిస్టెన్స్ వలన అవనివ్వండి, అండ్ అవుట్ ఆఫ్లో కొంతమంది వెళ్ళిపోవడం వల్ల కానివ్వండి, ఎవరు బిజీలో వాళ్ళు ఉండటం వల్ల కానివ్వండి, ఇలాంటి ఫ్రెండ్స్ మన లైఫ్లో ఉంటూ ఉంటారండి. వీళ్ళని అసలు మన లైఫ్లో ఉంటే వీళ్ళని వదులుకోవద్దు ఎవరు కూడా. బట్ ఫ్రెండ్స్ని ఈ విధంగా డివైడ్ చేసుకోవచ్చండి మనం. ఎందుకు డివైడ్ చేసుకొని చెప్తున్నానంటే ఇక్కడ మనం ఎలా తీసుకోవచ్చు అంటే ఫ్రెండ్స్ని ఇలా డివైడ్ చేసుకోవడం వల్ల ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరితో ఎంతకాలం ఫ్రెండ్షిప్ చేయొచ్చు, వాళ్ళ ఫ్రెండ్షిప్ మనకు ఎంతవరకు యూజ్ ఉంది, వీళ్ళు కరెక్టా కాదా, ఇవన్నీ మనకు ఐడియాస్ వస్తూ ఉంటాయన్నమాట. ఫ్రెండ్షిప్స్ కొంతమంది కొంతకాలం ఉండొచ్చు, బట్ వాళ్ళు చేసే హెల్ప్ మనకి ఎక్కువగా ఉండొచ్చు. అండ్ కొంతమంది చేసే ఫ్రెండ్షిప్ మనకు కరెక్ట్ కాదు అనిపించచ్చు. ఇలా సీజన్ ఇలా ఫ్రెండ్షిప్స్ని ఇలా డివైడ్ చేయడం వల్ల మనుషుల మెంటాలిటీ కానివ్వండి, వాళ్ళతో మనం ఫ్రెండ్షిప్ చేయొచ్చా లేదా, వాళ్ళకి టైం ఇవ్వచ్చా లేదా, ఇవన్నీ మనకు ఒక క్లారిటీ వస్తూ ఉంటాయి. ఓకే, ఎస్. మరి మనం ఎవరిని దూరంగా పెట్టాలి, ఎవరు టాక్సిక్ ఎలా తెలుసుకోవాలి? ఓకే, ఎస్. మనం ఇక్కడ టాక్సిక్ అనేది నేను ఫ్రెండ్షిప్స్, రిలేటివ్స్, రిలేషన్షిప్స్ ఇలా ఒక్క ఫేజ్ అని చెప్పనండి, అందరిలో కూడా ఉంటూ ఉంటారనమాట. వీళ్ళని మనం దూరంగా పెట్టాలి. ఎవరు వీళ్ళు? ఫస్ట్ జలస్ ఫీల్ అయ్యేవాళ్ళు, ఎక్కువ జలస్ ఫీల్ అయ్యేవాళ్ళు, ఎక్కువ మనం ఏదన్నా సక్సెస్లో ముందుకు వెళ్తున్నా, ఏదైనా మంచి పనులు చేస్తున్నా కూడా మన మీద ఎక్కువ జలస్ ఫీల్ అవుతూ ఉంటూ ఉంటారనమాట. అంటే ఇప్పుడు మనం ఏదైనా ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, వాళ్ళకు కూడా ఇల్లు కట్టుకోవాలనిపిస్తుంది అనుకోవడంలో తప్పులేదు. అలా కాకుండా ఎందుకు వాళ్ళు కట్టుకున్నారు, నేను ముందు కట్టుకోవాల్సింది కదా, అంత ఇల్లు వాళ్ళకి అవసరమా, అలా ఇలా అని చెప్పేసి జలస్ ఫీల్ అవుతూ ఉంటారు. లైక్ ఇంకా చెప్పాలి అంటే మనం ఏదైనా పనిలో సక్సెస్ అయ్యామనుకోండి, ఆ పని వాళ్ళు ఎంకరేజ్ చేయకపోగా ఇంకా ఎక్కువ ఆ పని వాళ్ళు చేయాల్సింది కాదు, అది వాళ్ళకి వర్త్ కాదు, అది నాకైతే బాగుండు అనుకునేవాళ్ళు. ఇలాంటి వాళ్ళందరూ ఉంటూ ఉంటారు మన లైఫ్లో. వాళ్ళని అసలు దగ్గర రానియొద్దు, వాళ్ళని ఫ్రెండ్స్గా కూడా తీసుకోవద్దు, వాళ్ళని పక్కాగా దూరంగా పెట్టేసుకోండి. మరి వీళ్ళు ఎలా తెలుస్తారు మనకంటే, తెలుస్తారండి మనకి. ఎలా అంటే వీళ్ళు మనం ఏదైనా వర్క్ చేసి మన హ్యాపీ మూమెంట్ షేర్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళు ఆ టాపిక్ని అవాయిడ్ చేయొచ్చు.
వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు, నెగిటివ్గా మాట్లాడవచ్చు. అండ్ ఇది మీరు చేయడం ఏంటి, ఎవరైనా చేస్తారు అనుకో మాట్లాడవచ్చు, డిసప్పాయింట్ చేయొచ్చు. ఇలాంటి మాటలని మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు మనకు అర్థమైపోతుంది వాళ్ళు జలస్ ఫీల్ అవుతున్నారని. వాళ్ళని దూరంగా పెట్టేసుకోండి. అలా ఉండటం వల్ల మనం డిసప్పాయింట్ అవుతాము, ఏ పని ఈజీగా చేసుకోలేము. అందువల్ల జలస్ ఫీల్ అయ్యే వాళ్ళు మన లైఫ్లో వద్దు, వీళ్ళు toxic. Okay, yes. And next one gossips. Gossips చెప్పేవాళ్ళు కూడా మన లైఫ్లో అసలు వద్దండి. అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ, మనకి తీసుకెళ్ళి వేరే వాళ్ళ దగ్గర, వేరే వాళ్ళకి తీసుకొచ్చి మన దగ్గర, వీళ్ళు తగులుతూ ఉంటారు మనకి. బట్ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, వేరే వాళ్ళు మన దగ్గర లేనప్పుడు వాళ్ళ గురించి మన దగ్గర చెప్పారు అంటే అలాంటి పర్సన్స్ 100% మీ గురించి కూడా వేరే వాళ్ళ దగ్గర కూడా చెప్తారు. గాసిప్స్ చెప్పే వాళ్ళని దూరంగా పెట్టండి. వాళ్ళని ఎంత దూరంగా పెడితే మీరంతా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు మీ లైఫ్లో ఉంటే మీరు హ్యాపీగా ఉండలేరు. మీ మైండ్ సెట్ చేంజ్ అవుతుంది అండ్ మీకు కూడా నెగిటివ్ థాట్స్ అనేది వస్తూ ఉంటాయి. ఓకే, ఎస్. అండ్ మరి మనకి ఎవరు కావాలి, ఎవరు కరెక్ట్, ఎవరు వర్త్? ఓకే, ఎస్, మనకి ఎవరు కరెక్ట్ చెప్పాను కదా, మనం గుడ్ ఆర్ బ్యాడ్, మనం మంచి చెడు, అండ్ మనం తప్పు చేసినా కూడా వాటిని కరెక్ట్ చేస్తూ మనల్ని మోటివేట్ చేస్తూ ఎంకరేజ్ చేసే వాళ్ళు, మనం బాధ పెడుతున్నా కూడా ఆ బాధను తీసుకుంటూ వాళ్ళే కావాలి, వాళ్ళ ఫ్రెండ్షిప్పే కావాలని మనతో ఉండేవాళ్ళు, అండ్ మనలో పాజిటివిటీని నింపేవాళ్ళు, వీళ్ళందరూ మనం కావాలండి. వీళ్ళు మన దగ్గరగా ఉంటే మనలో పాజిటివ్ థింకింగ్ అనేది వస్తుంది. ఏదైనా పని చేయాలంటే ఈజీగా చేస్తాము, ఏదైనా షేర్ చేసుకోవాలంటే ఈజీగా వారితో షేర్ చేసుకుంటే మన బాధలన్నీ తీరిపోతూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళని మన లైఫ్లో యాక్సెప్ట్ చేసుకోవాలి. ఇవన్నీ ఫాలో అయితే లైఫ్ అనేది చాలా బాగుంటుంది. టాక్సిక్ వాళ్ళని దూరంగా పెట్టుకుంటూ ఉండాలి. ఓకే, ఎస్. ఇప్పుడు మన లైఫ్లో ఒక రిలేషన్షిప్స్ కానివ్వండి, ఒక ఫ్రెండ్షిప్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, ఎవరైనా సరే మనకు కావాలి అనుకున్నప్పుడు వాళ్ళ కోసం, వాళ్ళు కరెక్ట్ అనుకున్నప్పుడు, వాళ్ళు మీకు వర్త్ అనుకున్నప్పుడు మీరు వాళ్ళ కోసం అడ్జస్ట్ అవ్వచ్చు, కాంప్రమైజ్ అవ్వచ్చు. వాళ్ళే మీకు ముందు మాట్లాడాలి, వాళ్ళే మీతో అన్నీ షేర్ చేసుకోవాలని కాకుండా ఒక స్టెప్ మీరు ముందు ఉండొచ్చు వాళ్ళ కోసం వెయిట్ చేయకుండా. అలా చేసినా కూడా మీ రిలేషన్షిప్స్ అన్నీ స్ట్రాంగ్గా ఉంటాయండి. ఒక ఫ్రెండ్షిప్పు, ఒక రిలేషన్షిప్పు, ఒక రిలేటివ్స్ అందరు కరెక్ట్ మనకు అనిపించినప్పుడు మీరు వాళ్ళకి టైం ఇవ్వండి, కన్సిస్టెంట్గా ఉండండి అండ్ కంటిన్యూస్గా వాళ్ళతో మెయింటైన్ చేసుకోండి. ఏ రిలేషన్ అయినా సరే హ్యాపీగా ఉంటుంది. ఓకే, ఇవన్నీ ఫాలో అవ్వండి. మీరు హ్యాపీగా ఉండాలి, మీ లైఫ్ హ్యాపీగా బాగుంది లేదు అని చెప్పడానికి ఇవన్నీ ఫాలో అవుతూ ఉండండి. మీ లైఫ్ అనేది బాగుంటుంది. గాసిప్స్ చెప్పే వాళ్ళని, జలస్ ఫీల్ అయ్యే వాళ్ళని టాక్సిక్ అని పక్కకు పడేసుకోండి. అండ్ మీ మంచి చెడు తీసుకొని మీ నెగిటివ్ని కూడా పాజిటివ్గా చెప్పే వాళ్ళని, మీ తప్పుల్ని కరెక్ట్ చేసి చూసుకునే వాళ్ళని మీ లైఫ్లోకి ఎంటర్ చేసుకోండి. మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది ఎవరికైనా సరే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.